సండే స్కూల్ నేర్పి, దేవుని మాటలు నేర్పి, దేవుని బాటలో నడవాలని మన పిల్లలకి
దినే దిన కూడా కదా.
ఎంతో శ్రమ వచ్చి మేడం గారి పనులు పక్కన పెట్టినా కూడా మన గ్రామం మీద ప్రేమ ఉండి మన పిల్లలు దేవుడు నడవాల్సిన, బాలుడు నడవాల్సిన త్రోవను వాడికి నేర్పితే వాడు పెద్దవాడైన దాని నుండి తొలగిపడని వాక్యాన్ని గుర్తుపెట్టుకుని మన పిల్లలకి దేవుని మాటలు చెప్పి ఇంత ఇంత గొప్పగా పిల్లలకి డ్యాన్స్ నేర్పి దేవుని పాటలు నేర్పిన అమ్మాయికి చిరు సత్కారం గురుముచ్చు ఎలీషా భార్య అని అమ్మాయి చేతుల మీద కూడా చిరు సత్కారం అమ్మాయికి. అమ్మాయి మన మనందరి తరపున అమ్మాయి సన్మానం చేస్తున్నారు. సండే స్కూల్ పిల్లల తరపున, సండే స్కూల్ పిల్లలు అంటే మన పిల్లలే, మన పిల్లల తరపున మనం చిరు సత్కారం. చూడండి, క్లాప్స్ అందరూ ఆనంద. ఇప్పుడు మన సంఘ కాపరి గారి భార్య మార్టిన్ ముదున్ గారు, ముదున్ గారు కూడా చిరు సత్కారం. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.